హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో తోటకూర రెసిపీ చేసి చూపించబోతున్నాను. జనరల్గా ఆకుకూరల్లో లవణాలు, ఐరన్ ఎక్కువగా ఉంటాయి కదా. ఆకుకూరలన్నింటిలో కన్నా తోటకూరలో టూ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఏంటంటే, ఒకటి ఐరన్, రెండు కాల్షియం. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉండే ఈ తోటకూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ నేను ఒక మూడు పెద్ద సైజులో ఉండే తోటకూర కట్టల్ని తీసుకొని వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ బాగా శుభ్రంగా కడుక్కొని ఒక జాలి బుట్టలో వేసి తడంత పోయేంత వరకు ఉంచి ఆ తర్వాత ఇలా సన్నగా తరిగి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని వేశాను. అది వేగాక ఒక ఎయిట్ టు టెన్ వెల్లుల్లిని సన్నగా తరిగి వేస్తున్నాను. తోటకూర కర్రీలో వెల్లుల్లి ఎక్కువగా వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లిని లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ పెసరపప్పుని కడిగి ఆయిల్లో వేస్తున్నాను. పప్పుని ఆయిల్లో ఫ్రై చేసుకొని కర్రీని ప్రిపేర్ చేయడం వల్ల మనం తింటున్నప్పుడు పప్పు పంటి కింద పడి క్రిస్పీగా ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా వస్తుంది. మనకు పప్పు ఆయిల్లో ఫ్రై అయి ఉంటుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు తోటకూర చేసేటప్పుడు ఇలా ఎక్కువ వెల్లుల్లిని వేసి పెసరపప్పుని ఆయిల్లో ఫ్రై చేసి కర్రీని చేసి చూడండి, చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఇలా పెసరపప్పుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కర్రీని పూర్తిగా పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి. అందుకని ఒక పది పచ్చిమిరపకాయలని, అంటే కర్రీకి సరిపడా పచ్చిమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేస్తున్నాను. ఒకవేళ మీరు కారం యాడ్ చేయాలి అనుకుంటే పచ్చిమిర్చిని తగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా సాల్ట్ని వేస్తున్నాను. వన్ స్పూన్ సాల్ట్ని వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చిని ఎక్కువ సాల్ట్లో ఫ్రై చేయడం వల్ల మనము తింటున్నప్పుడు పచ్చిమిర్చి పంటి కింద పడినా కూడా కారంగా ఉండదు. ఆకుకూరల్లో నుండి పచ్చిమిర్చిని సపరేట్ చేయడం అంత ఈజీగా ఉండదు కాబట్టి ఇలా ఎక్కువ సాల్ట్లో పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే మనకు పచ్చిమిర్చి పంటి కింద పడినా కూడా కారం ఏమీ రాదు. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను సన్నగా తరిగి ఫ్రై చేశాను. తర్వాత ఒక అర స్పూన్ పసుపును వేసి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి తోటకూరని యాడ్ చేసుకోవాలి.
కట్ చేసిన తోటకూరను మొత్తం ఒకేసారి వేయొద్దండి. ఇలా ముందుగా కొద్దిగా వేసి ఒకసారి మిశ్రమాన్ని కలుపుకోవాలి. అప్పుడు ఈ తోటకూరకి వేడి తగిలి దాని క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. తర్వాత మిగిలిన తోటకూరను యాడ్ చేసి మిశ్రమాన్ని కలుపుకోవాలి. మనకి ఆకుకూరలు కట్ చేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం బౌల్లో వేస్తే బౌల్ నిండిపోతుంది. అందుకని కలపడానికి కంఫర్ట్గా ఉండదు. వాటికి వేడి తగిలిన తర్వాత కర్రీ కుదించిపోతుంది. కానీ వేసినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం ఒకేసారి కాకుండా ముందు కొద్దిగా వేసి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని తర్వాత మిగిలిన దాన్ని వేసుకొని మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఆకుకూరల క్వాంటిటీ వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది, కుక్ అయిన తర్వాత చాలా తగ్గిపోతుంది. అందుకని ఉప్పు కారం కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ కర్రీ మొత్తం కుదించిపోయిన తర్వాతనే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ తోటకూరని కొయ్యగూర అని కూడా అంటారండి. తోటకూరలో పీచు పదార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది, కొవ్వును తగ్గిస్తుంది. కాడలు బాగా ముదిరిన తోటకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాడల్ని పడేయొద్దండి. మరీ ఎక్కువగా ముదిరిన కాడలు ఉంటే వాటిని కట్ చేసి సపరేట్గా పెట్టుకొని మనం పులుసు పప్పు చేసుకున్నప్పుడు అందులో వేసుకొని పప్పు మరిగిన తర్వాత వాటిని తీసేయొచ్చు. ఇలా కర్రీని క్యాప్ పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కర్రీ కలర్ చేంజ్ అయింది, అంటే కర్రీ కుక్ అయినట్టే. ఇప్పుడు ఈ టైంలో మనము ఒక వన్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని ఒక వన్ టూ మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇంకా చివరిలో కొత్తిమీర వేసి మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవడమే. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ తోటకూరని మన రోజువారీ ఆహారంలో వారానికి ఒక్కసారైనా ఉండేలాగా చూసుకోవాలి. తోటకూరనే కాదండి, ఏ ఆకుకూరలనైనా మన రోజువారీ ఆహార నియమంలో ఎక్కువ మోతాదులో ఉండేలాగా చూసుకోవాలి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ అండి.